అందరికీ నమస్కారం అండి. నేను మీ నాగపద్మను. అయితే మరి చందమామ కథల్లో ఒక కథ భూషణం గారి బోషాణం. దీనిని రచించిన వారు మాచిరాజు కామేశ్వరరావు గారండి. ఇది రెండు వేలు డిసెంబర్లో ప్రచురించబడిందండి. మరి కథలోకి వెళ్దామా? భూపాలపురంలో భూషణం గారిని తెలియని వాళ్ళంటే ఎవ్వరు లేరు. ఆయన ఊరందరికీ తెలుసు. ఎలా అంటే అతను ఎప్పుడు కూడా వడ్డీ వ్యాపారం చేస్తూ ఉండేవాడు. ఊళ్ళో ఎవరికైనా శుభకార్యం జరిగినా, ఎలాంటి కష్టం ఏమన్నా వచ్చినా ఏం చేసేవారంటే వాళ్ళందరూ కూడా భూషణాన్ని భూషణం గారిని ఏం చేసేవారు, దగ్గరకు వచ్చి అడిగేవారు. ఏమండి, ఈరోజు మా అమ్మాయి పెళ్ళి, కొంచెం సహాయం చేయండి, అప్పుగా ఇవ్వండి, ఒక పదివేలు ఇరవై వేలు అప్పుగా ఇవ్వండి అని చెప్పి తీసుకుని వెళ్ళేవారు. వెళ్తే వాళ్ళని వాళ్ళ డబ్బుల్ని బాగా గుంజేసేవాడు అని వడ్డీ వడ్డీ తీసేసుకునేవాడు. వాళ్ళందరూ అనుకునేవారు, ఏంటి మనకి వడ్డీల మీద వడ్డీలు గుంజేస్తున్నాడు, మన డబ్బులు కట్టలేకపోతున్నామని వాళ్ళందరూ కూడా బాధపడుతూ తిట్టుకుంటూ ఉండేవారు అనమాట. ఎందుకంటే ఒకప్పుడు బాగా డబ్బున్న వాళ్ళ దగ్గర డబ్బున్నప్పుడు ఈ లేని వాళ్ళు వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అప్పు తీసుకునేవారు. ఒక పొలం తాకట్టు పెట్టో, ఒక ఇల్లు తాకట్టు పెట్టో తీసుకుని వాళ్ళు ఏం చేసేవారంటే ఆ డబ్బులు కట్టలేక మళ్ళీ వాళ్ళ పొలాలని వెళ్ళి వాళ్ళ పేరున రాయించేసుకునేవారు అనమాట. అప్పు ఇచ్చిన వాడు అలా చేసేసేవాడు. చాలా కష్టపడేవారు అనమాట రైతులు లాంటి వాళ్ళు. వాళ్ళు కష్టము ఇంత అంతా కాదు. అలాగా ఆయన ఏం చేశారంటే భూషణం గారికి బాగా డబ్బులు సంపాదించేశారనమాట. అతనికి ఏంటంటే ఒక భోషాణం ఒకటి ఉంది. భోషాణం అంటే ఒకప్పుడు తాతల తాతల నాటిది ఒకటి ఉంచేవారు అనమాట. అంటే అది చూడటానికి ఒక ఇనపెట్టి లాంటిది అనమాట. అది దాని తాళం చెయ్యి ఎప్పుడు కూడా భూషణం గారు బొడ్లో దాచేసుకునేవారు. ఎప్పుడూ అతను మెళ్ళ మొలతాడికి వేలాడుతూ ఉండేదన్నమాట. అందులో డబ్బు ఏముందో అతని భార్యకు కూడా తెలీదు, ఏమీ తెలియదు అన్నమాట. ప్రతి ఒక్కడి దగ్గర పదివేలు తీసుకుంటే వాడి దగ్గర వడ్డీ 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 గుంజేసేసేసి చూసేసేవాడు. కానీ అతను ఎలాంటి బట్టలు వేసుకునేవాడంటే అస్సలు ఒక అతి సాధారణంగా మనిషి ఎలా జీవిస్తాడో అలా జీవించేవాడు అనమాట. ఏ డబ్బుంది కదా, శుభ్రమైన బట్టలు వేసుకోవచ్చు కదా, వేసుకోలేదు. ఏదో చిరుగులసి పంచి, అతుకుల చొక్కా, అరిగి చెల్లులు పడ్డ చెప్పులు ఇయే ఆయన చూస్తే అలాగ. అంటే చూసే వాళ్ళకి ఏంటంటే అతను గొప్పవాడు కాదు, పేదవాడు అనుకునేలాగా కనిపించేదన్నమాట. అయితే కనకం కాపురంకి వచ్చి పదేళ్ళు అయింది. ఆమె ఒంటి మీద కూడా పిసరంత బంగారం కూడా పెట్టలేదు ఆయన. ఆమె పాతకాలపు మనిషి కాబట్టి ఏం కట్టుకునేదంటే ముతక చీరలు, నేత చీరలు కట్టుకుని చూడటానికి ఎలాగుండేదంటే పెద్ద ముత్తైదువులాగా. నోరు కట్టుకుని, అంటే మొగుడు ఏం చేయమంటే చేయాలి. ఈ చారుతో తినేద్దామంటే చారుతో తినాలి, పప్పుతో తిందామంటే పప్పుతో తినాలి. అలాగా అతను ఏం చెప్పినా కూడా పల్లెత్తు మాట కూడా అనకుండా ఆవిడ సంసారాన్ని చేసేసేదన్నమాట. ఒకసారి ఏమైందంటే ఆ ఊళ్ళో పేరెంట్కి వచ్చింది. పేరెంట్కి వస్తే ఎలా వెళ్తారండి మన ఆడవాళ్ళు? చక్కగా అందంగా మంచి మంచి చీరలు కట్టుకుని మెడ నిండా నగలేసుకుని చక్కగా వెళ్తూ ఉంటారు కదా. ఎక్కడెక్కడో ముస్తాబులన్నీ చేసేసుకుని వెళ్ళిపోతారు, నీట్గా కనిపిస్తారు. అప్పుడు వాళ్ళు ఏం చేశారు, కనకాన్ని పిలవడానికి వచ్చారు. పేరెంట్ గారిని రమ్మన్నారు. రమ్మంటే ఆవిడ చూశారు. చూసి వాళ్ళని వాళ్ళు అనుకుంటున్నారనమాట, ఏంటి ఓ పిల్ల లేదు చెల్ల లేదు, అయినా కడుపు కట్టుకుని మరీ దాసేస్తున్నాడు భూషణం గారు. ఈ కనకం మెడలో అరిగిపోయిన మంగళసూత్రం తప్ప మరేం లేదు అంటూ కర్ణం గారి భార్య నలుగురిలో చాలా చిరాగ్గా మాట్లాడిందనమాట. ఆ మాటలకి మునుసుపు భార్య పకపకా నవ్వింది. వాళ్ళ ఇంట్లో తాత ముత్తాతల నాటి పెద్ద భోషాణం ఉందంట. మా అత్తగారు వాళ్ళు చాలామంది, వాళ్ళందరికీ తెలుసు. దాని తాళం సెవిని భూషణం ఎప్పుడు మొలతాడికి ఏలాడేసుకుని ఉంటాడే. వడ్డీల మీద వడ్డీలు, డబ్బులు, ఎంత సంపాదన అంత భూషణలా దాచేస్తున్నాడన్నమాట. ఆ మాటలు విన్న కనకానికి ఎంతో అవమానం అనిపించింది అన్నమాట. ఆ రాత్రి అన్నం ముట్టుకోకుండా భూషణంతో, ఈ క్షణంలో నాకు భోసానం తాళం తీసి లోపల ఎంత డబ్బుందో చూపించకపోతే ఈ రాత్రి రాత్రే ఏ నుయ్యో గుయ్యో చూసుకుంటాను అన్నదావిడ. అయ్య బాబోయ్, నా పెళ్ళం ఇలా ఉందేంటని అనుకుని అనంతమంది చేస్తామో అని కంగారుపడి భూషణం, సరే అలాగే చూద్దువు కానీ కానీ ఆ చూసిందేమిటో అప్పటికప్పుడే మర్చిపోసుమా, ఎవరికీ చెప్పకూడదే అని అన్నాడు భూషణం గారి భార్యతో.
అని ఏం చేశాడు భూషణం గారు, భోషానం తీశాడు. తీసి చూపించాడు. కనకం కళ్ళు సెదిరిపోయినాయి. భోషానం సగం వరకు ఎంతో మెరుస్తూ బంగారు కాసులున్నాయి. వాళ్ళు చూస్తేనే కనకము ఎంతో కోపంతో, ఇంత బంగారం భోసానంలో పెట్టుకుని నన్ను దిష్టి బొమ్మలా వీధిలోకి పంపిస్తావా? పైగా పండగ రోజుల్లో కూడా పచ్చడి మెతుకులేనా మనం తినడం? ఏ సరైన కూర కూడా వండుకోమని చెప్పవు తేవు అని బాధపడింది. ఓసే వెర్రిదానా, అంత పెద్దగా మాట్లాడకే, ఇదంతా ఎవరి కోసం అనుకున్నావు? భోషానంలో మిగిలిన సగం నిండిపోతే దాన్ని తీసుకుని పట్టం పోదాం. నేను సముద్ర వ్యాపారం చేస్తాను, ఆ పైన నీ ఒళ్ళంతా బంగారమే అన్నాడు భూషణం పట్టరాని సంతోషంతో నవ్వుతూ. అయితే మరి భోసానం నిండేటప్పుడు అంది కనకం చాలా అనుమానపడుతూ. అంతా పైవాడిదయ్యా, అది నిండే వరకు ఒక్క కాసు కూడా ముట్టుకోనని ఒట్టేసుకున్నానే అంటూ భోషానం మూత తీసేసి మూత వేసేసాడు భూషణం గారు. ఆ రాత్రి కనకానికి ఒక కలొచ్చింది. ఏంటంటే ఇద్దరు మనుషులు సాయంతో భూషణము భోషణాన్ని గుర్రబండ్లో పెడుతున్నారు. తెల్లారాక ఆ కథ గురించి ఏం చెప్పిందంటే భర్తకు చెప్పింది, మన పట్నం ప్రయాణం దగ్గర పడుతున్నట్టుందే అన్నది. అలాగా, ఆ ధనలక్ష్మి కృప మనకు ఉండాలే కానీ ఒక్క రోజులో కాసులతో భోషాణం నిండిపోదే అంటూ భూషణం మహా ఆనందంగా ఆనందపడిపోయాడనమాట. ఆ సాయంత్రము భార్యాభర్తలిద్దరూ అష్టలక్ష్మి ఆలయానికి వెళ్ళారు. తమ కల నిజం అవుతుందని అవ్వాలనుకుని భగవంతుని కోరుకున్నారు. అలా వాళ్ళ పూజారి బాదమాకుల్లో ఏం చేశాడంటే ప్రసాదం ఇచ్చాడు, చక్కెర పొంగలి. అది తీసుకుని వాళ్ళిద్దరూ కూడా చక్కగా తిని సంతోషపడ్డారు. ఆ సమయంలో ఆలయం అంతా హడావుడిగా కల తిరుగుతూ పెద్ద తలపాగాతో గుబురు మీసాలతో ఉన్న ఆజానుబాహులు అక్కడికి వచ్చి పూజారిని, అయ్యా సన్నగా పొడుగ్గా తేనె కళ్ళతో పెదవి పైన పెద్ద ముట్టు పుట్టుమచ్చతో ఉన్న అందమైన అమ్మాయి ఇలాగాని వచ్చిందా అని అడిగారు. ఆ మాటలకి భూషణం కనకం విన్నారు. పూజారి వాళ్ళతో, అలాంటి అమ్మాయి ఎవరూ రాలేదు అన్నాడు. వాళ్ళు మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్ళిపోయారు. అది చూసి పూజారి, ఇంతవరకు ఎవరా అమ్మాయి అని అడిగాడు. ఆ అమ్మాయి ఎవరు?
వాళ్ళ గొంతు తగ్గించి పూజారితో, ఎవరో కాదు, మన యువరాణి చంద్రలేఖ. ఆమె ఈ మధ్య తూర్పుకొండ ప్రాంతాల్లో విహారానికి వెళ్ళినప్పుడు మహా అందగాడైన ఒక చెంచు యువకుడిని ప్రేమించిందంట. ఆ సంగతి తెలిసి రాజుగారు కోపం వచ్చి, వా అంటే మరి ఒక చెంచు యువకుని చేసుకుంటే ఊరుకుంటారా, వంశగౌరవం వలకాడు పాలవుతుందని యువరాణి గట్టిగా కోప్పడ్డాడట. ఆమె రహస్యంగా భవనం వదిలేసి పారిపోయిందంట. రాజుగారు ఆమెను సురక్షితంగా తీసుకొచ్చిన వాళ్ళకి యాభై వేల వరహాలు ఇస్తామని బహుమతి ప్రకటించారట. ఆమె కోసమే గాలిస్తున్నారు వాళ్ళు అని చెప్పి వెళ్ళిపోయారు మిగతా వాళ్ళు. ఆహా, ఆ యాభై వేల వరహాలతో మన భోషాన్ని నిండిపోతుందే పెళ్ళామా అన్నాడు భూషణం. ఇంకే, ఆమెకు వెతుకుతూ వెతుకుతూ బయలుదేరు అంది కనకం. ఆ తూర్పు కొండల్లాక ఇంకా నయ్యం, ఆ కొండ ప్రాంతాల్లో పులులు ఎలుగుబంట్లు బాగా తిరుగుతూ ఉంటాయే అన్నాడు భూషణం. ఆ రాత్రి భార్యాభర్తలిద్దరూ భోజనం చేసేసి పడుకుంటుండగా వీధి తలుపులు చప్పుడైనాయి. ఇంత రాత్రి వేళ ఎవర్రా బాబు అనుకుంటూ భూషణం పోయి తలుపు తీర్చి అక్కడ నిలబడ్డ నా చూ అమ్మాయిని చూసి నిర్ఘాంతపోయాడు. ఆ వచ్చింది ఎవరో కాదు, యువరాణి. సన్నగా పొడుగ్గా తేనెకళ్ళతో పెదవి మీద పుట్టుమచ్చతో చాలా అందంగా ఉందామె. ఒంటరిదాన్ని, ఈ రాత్రి మీ ఇంట్లో నాకు ఆశ్రయాన్ని ఇస్తారా అందామె. దానికేం భాగ్యం, లోపలికి రండి అంటూ ఆమె లోపలికి రాగానే పక్క గదిలో ఉన్న కనకం దగ్గరికి పోయి, మన పంట పండిందే, ఆ యువరాణి సరాసరి మన ఇంటికే వచ్చింది అన్నాడు భూషణం. కనకం అంత దూరాన్న ఉన్న యువరాణికే చూసి, యువరాణి అని నాకేం నమ్మకం కలగట్లేదే, ఆమె తల మీద కిరీటం లేదు, ఒంటి నిండా నగల్లేవు అంది. రహస్యంగా పారిపోతున్న రాకుమారి అవన్నీ పెట్టుకుంటుందా ఏంటి, వేషం మార్చుకున్నదన్నమాట. నేనిప్పుడే బసవన్న బండిని అడిగి బయలుదేరి రాత్రి రాత్రికే రాజుగారిని కలుసుకుని తీసుకెళ్ళడానికి భటులతో సహా వస్తాను, రేపు రాత్రి మన భోషానం నిండిపోతుంది అంటూ భూషణం గారు ఏం చేశారంటే పెరటి వైపు నుంచి పోయి బండిలో రాజధానికి బయలుదేరాడు. బండి సగం దూరం వెళ్ళేసరికి ముందుకు వెళ్ళట్లేదు. ముందు అనేక రకాల అనేక బళ్ళు అక్కడ అడ్డంగా ఉన్నాయి. దారిలోనంట ఏరు పొంగిపోతుంది. ఒకప్పుడు బ్రిడ్జిలు అవేమీ లేవు. అలా పొంగుతూ ఉంటే మళ్ళీ తగ్గేంత వరకు ఆగవలసిందే. బసవన్న ముందుకెళ్ళి చూసొచ్చి తెల్లారేలాగా ఏరు సూచనలే తగ్గట్లేదు.
రాత్రి ఇక్కడే మనం జాగరణ చేయాలి తప్పదు అన్నాడు. అది విన్న భూషణాన్ని భూషణానికి నెత్తి మీద పిడుగుపడ్డట్టయింది. తెల్లవారేలాగా ఇల్లు చేరకపోతే యువరాణి ఇంట్లోంచి పారిపోతుంది. తను వెంట వెళ్ళి ఆమె పడుకున్న గది బయట గడి పెట్టాలి అని, ఆ తర్వాత నిదానంగా వెళ్ళి రాజుగారిని కలవచ్చు, ఆయనకు విషయం చెప్పచ్చు అలా అనుకుని ఆలోచించుకుని భూషణం ఏం చేశాడంటే బండిని వెనక్కి తెప్పించి ఇల్లు చేరేసరికి వీధి తలుపులు బార్లా తెరిచి ఉన్నాయి. ఇది చూసి భూషణం గారు నిర్ఘాంతపోయారు. పరుగు పరుగున ఇంట్లోకి పోయేసరికి ఒక గది బయట గడియ పెట్టుంది. లోపల నుంచి కేకలు వినపడుతున్నాయి. అదేమిటంటే కనకమ్మ ఏడుస్తుంది. భూషణం గది తలుపు తీశాడు. కనకం ఆయాసపడుతూ బయటకు వచ్చి, ఏం జరిగింది, యువరాణి ఎక్కడా అని అడిగాడు భూషణం ఆదుర్దాగా. అది యువరాణి కాదు, దొంగల రాణి. నాకు కొంచెం కొనుకు పట్టేసరికి అది వెళ్ళి వీధి తలుపు తీసింది. ఊళ్ళో అందరికీ తెలిసిన ఈ భోషాన సంగతి మన గూళ్ళో కనిపించిన కూపూరు మీసాల వాళ్లకు తెలిసి ఉండాలి. వాళ్ళు ఆ దొంగల వెంట వచ్చి నన్ను భయపెట్టి నా ఎదుటే ఆ భోషానాన్ని ఎత్తుకుపోతూ నన్ను గదిలో పెట్టి బయట గడిపెట్టేశారు అంది కనకం. భారీ మాటలు వింటూనే భూషణం కుప్పకూలి పడిపోయాడు. కనకం అతడికి ఒక లోటా నుంచి మంచినీళ్ళు తెచ్చిచ్చి, ఎందుకంత విసారము, భోషానం ఉండి మన కాటుక దరిద్రంలా బతికాం, దరిద్రం అనుభవించాం. ఇప్పుడు కూడా అది పోలేదు, ఇంట్లోనే ఉందనుకుందాం, సరిపోయే అంది. భూషణము భార్య కేసు కళ్ళార్పకుండా చూసి, కనకం నువ్వు సత్యకాలపు పతివ్రతవే, ఆస్తంతా పోయినా పుట్టింటికి పోతానని గొడవ పెట్టకుండా అపరంజి బంగారం లాంటి మాటలు అన్నావు. నేను వడ్డీకి తిప్పుతున్న డబ్బు నా దగ్గర చాలా ఉంది. ఇక నుంచి ఏం చేస్తానంటే ఆ వడ్డీతో పాటు అసలు కూడా వసూలు చేసి ఒక పచారీ కొట్టు, ఒక బట్టల కొట్టు, ఒక నగల కొట్టు పెట్టి రెండేళ్లలో లక్షలు సంపాదించేస్తానే అన్నాడు. ఆ లక్షలు దాచుకోవడం మన బోసానం కొంటారా ఏంటి అంది కనకం. చిచి, ఆ బోసానం కాలం గతించిపోయింది. సంపాదించడం ఎందుకు, ఉన్నంతలో చక్కగా సుఖపడదాం, శుభ్రంగా సంతోషంగా ఉందాం అన్నాడు మంచి నిండు స్వరంతో. భూషణం అన్నంత పని చేసేసాడు. రకరకాల వ్యాపారాలు ప్రారంభించాడు. రెండు సంవత్సరాల లోపల భూపాలంలోని బాగా ఉన్న వాళ్ళలో ఒక గొప్ప డబ్బున్నవాడు అయిపోయాడు అనమాట. అంటే ఈ కథలో నీతి ఏంటంటే, భోషాణము వెళ్ళిపోయిన తర్వాత భూషణం గారు చాలా గొప్పవాడైపోయాడు. అంతకుముందు అయితే అలా జరగలేదు. అంటే ఆ భూషణం భోషాణం వల్ల వాళ్ళకి బాగా అది వెళ్ళిపోవడంతోనే వాళ్ళకి లక్ష్మీదేవి కరుణించిందనమాట. అయితే మరి ఇప్పుడు మూడు పొడుపు కథలు చెప్తానండి, వెంటనే వాటికి ఆన్సర్స్ కూడా చెప్తానే. అయితే మరి అలిగి ఆలు మగలు అలిగి పడుకుంటే వెంకటరమణ వేలు పెట్టాడు. అదేమిటో తెలుసా? ముక్కు. కాయలలో చిన్న కాయ, అదేమిటంటే చెమటకాయ. నలుగు పుండిలో పుట్టి యజమాని అడ్డగిస్తే నలిగి నలిగి ఏనుగంతే కూర్చున్నాడు. అది ఎవరో తెలుసా? వినాయకుడు. అయితే మరి తెల్లని వంకాయ గల్లుమని శబ్దం వస్తుంది, దాని ఆన్సర్ ఏంటో తెలుసా? శంఖం. అయితే మరి తెలుగు దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.